చెప్తారా?
లెగ్ పీస్ తీసుకో, పట్టుకో.
చూపించు అక్కడ తీరా. కానీ నెక్స్ట్ 2-3 డేస్లోనూ శైలుది శ్రీమంత్ అయితే సైలెంట్గా పనిచేస్తాడు శివ.
ఇట్లా తీసుకొని కింద పెట్టరా, కింద పెట్టు.
గట్ల పెట్టరు, పీస్ పట్టుకో, పీస్
మళ్ళా పచ్చిమిర్చి తీసుకో.
ఎప్పుడైనా తీసుకోవేరా మీరేమైనా మండికి? ఒక్కసారి
గ్యాస్ ఇంకా
శివ ఫస్ట్ ఫ్లోర్కి ఏం గ్యాస్ తేవాలా? Hi to all, this is Vadina Mardhal Sarada vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్పెషల్ మండి, చికెన్ మండి, మటన్ మండి, చికెన్ మండి, మటన్ మండి, వెంకట్ చేతితో చేసిన మండి.
చికెన్ మండి, మటన్ మండి.
సో స్పెషల్ వ్లాగ్, అస్సలు స్కిప్ చేయకూరి, అస్సలు మిస్ చేయకూరి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఒక నలుగురికి షేర్ అవుతుందంట వీడియో. సో లైక్స్ ఎక్కువ కొట్టడం వల్ల మన వీడియో చాలామందికి షేర్ అవుతుంది. సో లైక్ చేయండి, ఇంకెవరికైనా సబ్స్క్రైబ్ చేయమని కూడా చేయండి. అండ్ మండి అండి, స్పెషల్ మండి చేస్తున్నాం కాబట్టి ఇట్లాంటి ఐటమ్ బయట ఎవరు చూపారు, ఒకవేళ చూపించినా క్లియర్గా చూపారు. బట్ వెంకట్ అయితే టోటల్ క్లియర్గా మీకు మండి ఎట్లా చేసుకోవాలో చూపిస్తాడు చూడు. ఫస్ట్ అయితే మన కీరా అయితే స్లైసెస్ లాగా కోసుకుంటుండు. నెక్స్ట్ ఏంటిది వెంకట్,
అంటే ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్ చేసి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి, మ్యారినేషన్ ఆల్రెడీ.
ఏమేమి కట్ చేసి పెట్టారు ఇప్పుడు? ఇవైతే పుదీనా తీసుకురు, కొత్తిమీర, సలాడ్కి కీరా, క్యారెట్, ఆనియన్.
సలాడ్
ఇగో మా మమ్మీ టెన్షన్ పడుతుంది, వేసి వేసుకొని ఉంటే వేస్తారా అంటే మేము జర సలసల ఉండే ఉంటే వేస్తామండి, ఉబ్బరంకి ఉంటాను సరిగ్గా రాదు. సో ఇగో ఇవైతే రెడీ పెట్టుకురు.
లెక్కలు మళ్ళా వస్తుందా?
టీ షర్ట్ మంచిగా వేసుకో, వీడియోలో గలీజ్ అనిపిస్తుంది.
ఇంకేలా?
ఇక్కడ సమోసా
సో మంచి ఆయిల్ అయితే పోసి ఇంట్లో గుడ్డ ఏరా ఏరా ఓకే, ఆయిల్ వేసేసి మంచిగా మసాలా మొత్తం
మటన్ పీస్,
మీరిద్దరు ఏం చేస్తుండ్రా?
మ్యాగ్నేట్ చేస్తారు. మేము ఇప్పుడు మండి చేసుకొని తింటున్నాం.
చికెన్ మసాలా ఏమి?
మేమేమో బింగోస్ తింటున్నాము.
బింగోస్ తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది బేబీ.
ఏం కాదు.
మీరు తిన్ను రేపు. ఓ హాయ్ రీతు, హాయ్.
చలో అయితే ఇప్పుడు
చలో ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది. అది చేతిలో పట్టుకో, ఇది ఒక ఫోటో తీస్తా తమ్నేల్.
అయ్యో చేపలకి అయ్యింది, ఫిష్ అయింది.
ఇట్లా చేతిలో పట్టినట్టు అంటే మసాలా రుద్దినాక పెట్టినా, పచ్చి రుద్దు. మంచిగా ఓ మసాలా చూడు ఎంత మంచిగా మిక్సీ చేస్తుండు. అండ్ ఇప్పుడు ఆ మసాలాని మంచిగా పీసెస్లలో పట్టిస్తుండు.
ఇవి కటింగ్ చేసుకోవాలి పీసెస్.
షో ఆవాజ్ ఎక్కువ రావద్దు ఇప్పుడు. ఇప్పుడు ఈ వీడియో అంటే ఈ పాట మాత్రం కుయ్ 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 అని వస్తాయి, ఎందుకంటే నేను లొడలొడ లొడలొడ వాగుతూనే ఉంటాను.
అది నాకే పెట్టాలి అన్ని.
సరేనే. ఇప్పుడు మంచిగా ఏవైతే కట్ చేసిండ్రో ఆ పీస్కి వీళ్ళకి పోతుంది అనమాట అంతా మసాలా. ఇక మా పల్లె వాడు ఎల్లాడు ఇట్లా చూస్తుంది.
తిను.
నీకు ఇష్టం కదా చికెన్.
నువ్వు తిను సామ్, ఫలమొత్తం నువ్వు తిను. మంచిగా కూర్చొని sit properly first of all.
బాగా పెట్టింది
మంచిగా నడుములు వెనక కొరిగి అట్లా కూర్చుంటే వీడియోలో ఇంకా వెనక మంచిగా కూర్చో, గలీజ్గా వస్తుంది.
అక్క ఇక్కడ పెట్టాలంటే పెట్టాలి వీడియో.
ఏంటి? ఆహా, ఏ పెడతాడు అయిపోతుంది.
ఇవి అన్ని.
అమ్మ నేను పెట్టా.
అరే టైం పడుతుందంట.
ఇంకా వేరే వేరే పని, నేను వేరే పని చేసుకుంటాను. ఇది శైలి పెట్టాను.
Hi to all, this is Vadina Mardhal Sarada vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్పెషల్ మండి, చికెన్ మండి, మటన్ మండి, చికెన్ మండి, మటన్ మండి, వెంకట మండి.
చికెన్ మండి, మటన్ మండి.
సో స్పెషల్ వ్లాగ్ అస్సలు స్కిప్ చేయకూరి, అస్సలు మిస్ చేయకూరి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఒక నలుగురికి షేర్ అవుతుందంట వీడియో. సో లైక్స్ ఎక్కువ కొట్టడం వల్ల మన వీడియో చాలా మందికి షేర్ అవుతుంది. తీసుకోవాలో చూపిస్తాడు చూడు. ఫస్ట్ అయితే మన కీరా అయితే స్లైసెస్ లాగా కోసుకుంటుండు. నెక్స్ట్ ఏంటి వెంకట్,
అంటే ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్ చేసి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేషన్ ఆల్రెడీ
ఏమేమి కట్ చేసి పెట్టారు ఇప్పుడు? ఇవైతే పుదీనా తీసుకురు, కొత్తిమీర, సలాడ్కి కీరా, క్యారెట్, ఆనియన్.
సలాడ్
ఇగో మా మమ్మీ టెన్షన్ పడుతుంది, వేసి వేసుకొని ఉంటే వేస్తారా అంటే మేము జర సలసల ఉండే ఉంటే వేస్తామండి, ఉబ్బరంకి ఉంటాను సరిగ్గా రాదు. సో ఇగో ఇవైతే రెడీ పెట్టుకురు. ఇప్పుడు ఈ మసాలా ఏంటిది ఇది?
దీనిలో ఆల్రెడీ ఇంతకు ముందుకు పసుపు, కారం, ఉప్పు, అల్లం పేస్ట్, ధనియా పౌడరు, జీరా పౌడరు, చాట్ మసాలా, గరం మసాలా, మళ్ళీ కొంచెం కలర్. ఇవన్నీ ఏంటంటే మనం ఆయిల్
ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, చాట్ మసాలా, ధనియాల మసాలా, ఆయిల్, ఇంకేం వేసిర్రు, జీరా పౌడర్, ధనియా పౌడర్, కలర్.
జీరా పౌడర్, కలర్,
సో అవన్నీ వేసి అయితే మ్యాగ్నేట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏవైతే తీసుకురో దాంట్లో మంచి ఆయిల్ వేసి అయితే పేస్ట్ చేస్తున్నారు
ఇది ఇచ్చేసే ప్లేట్
ఫస్ట్. సో మంచి ఆయిల్ అయితే పోసి ఇంట్లో గుడ్డ ఏరా ఏరా ఓకే. ఆయిల్ వేసేసి మంచిగా మసాలా మొత్తం
mutton piece,
మీరిద్దరు ఏం చేస్తుండ్రు?
మ్యాగ్నేట్ చేస్తున్నారు. మేము ఇప్పుడు మండి చేసుకొని తింటున్నాం.
మేమేమో బింగోస్ తింటున్నాము.
బింగోస్ తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది బేబీ.
ఏం కాదు.
మీరు తిను రేపు. ఓ హాయ్ రీతు, హాయ్.
చలో అయితే ఇప్పుడు
చలో ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది. మంచిగా మిక్సీ చేస్తుండు. అండ్ ఇప్పుడు ఆ మసాలాని మంచిగా పీసెస్లలో పట్టిస్తుండు.
ఇవి కటింగ్ చేసుకోవాలి పీసెస్.
ఇక వాళ్ళ వాళ్ళది మళ్ళీ అన్న చికెన్ కలపమంటుండు. మీరు ఏమైనా మంచిగా ఆడుకుంటూ వస్తుంది. ఏడుంది సిలిండర్?
మీది పైన
ఇక వెంకట వంట చేసిండంటే ఆ లేడీస్ అంతా పైగా తక్కువ ఆడాలి ఇప్పుడు. ఇగో వెంకట ఒక్కడు చేస్తుండు ఎవరి పాపం, పైసలు పోతాయి మళ్ళీ వస్తాయి. ఆటన కాయిన్లు కదా పోయినాయి. అవో వీళ్ళు లేచి పాపం హెల్ప్ చేయొచ్చు కదా వెంకట్కి, చేస్తలేరు. ఇవన్నీ మేము కోస్తాం వెంకట్, నువ్వు నెక్స్ట్ స్టెప్.
ఓ పల్లవి, నా ఇంట్లో పిల్లలు సతాన్సురు. ఒకసారి మట్కా కుల్ఫీ చూపి పల్లవి.
తిరుగుతుంది ఆగే.
తెస్తుండు తెస్తుండు. ఇగో ఒకసారి ఇక మట్కా కుల్ఫీ తెచ్చినాం, బాగుంది టేస్ట్. అమ్మా సీతు ఇట్లా పట్టుకో, ఇక పల్లవి ఇట్లా పట్టుకో, కొడతావు అట్లా. మంచిగా ఉందా రాఖీ అది?
పల్లవి
గ్యాస్ ఇంకా
శివ ఫస్ట్ ఫ్లోర్కి ఏం గ్యాస్ తేవాలా, స్టవ్ దించాలా? ఆ క్యారెట్ అంటే పోయి రాఖీ నువ్వు. శామ్కి అయితే పండుగ స్వీట్లు చూస్తే మమ్మీ
పామండి.
ఏం చేస్తారో తెలియదు కానీ టేస్ట్ అయితే అదిరిపోవాలా. పల్లవి కష్టపడుతుంది, వెంకట్ మండికి కష్టపడుతున్నా పల్లవి. పెట్టేసాం అమ్మ. ఇల్లు అంతా ఇవాళ సండే గోలో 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 ఉంది. అల్ల దానికి తోడు 3:30 అవుతుంది టైము. ఎందుకు లేట్ అయిందంటే ఉంటే ఇక ఇప్పటిదాకా మన కస్టమర్ అవుతుంటే ఇల్లంతా హోల్సేల్లో వచ్చిర్రు అనేసి లేట్ అయిపోయింది మాకు. ఇప్పుడు ఉంటే ఎంత ఇంకా ఎంత టైంలో అవుతుంది వెంకట్?
పల్లవి, కుక్కర్ కూడా ఇటుకే ఇస్తా. ఎన్ని గంటలు?
మామూలుగా మండి పడుతుంది వెంకట్? మండి ఒక గంటలో మండి అవుతుందా అసలు?
1 అవర్ మొత్తం.
నిజంగా హాఫ్ అన్ అవర్లో మండి అవుతుంది అంట. అంటే ఇద్దరు ముగ్గురికి అయితే, జస్ట్ చిన్న ఫ్యామిలీకి అయితేనేమో ఒక హాఫ్ అన్ అవర్లో మండి అయిపోతుంది.
అంతే అంతే, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.
ఇప్పుడు మనకి ఒక 20 మందికి కాబట్టి ఒక 1 అవర్ అయితే మినిమం టైం పడుతుందంట. మమ్మీ స్పెషల్గా మన ఇంట్లో ఎక్కువ బిర్యానీలు మండీలు అవన్నీ చాలా చేస్తాం కాబట్టి వెంకట్ లాస్ట్ టైం అన్నాడు, మమ్మీ బిర్యానీ హండీ ఓనంటే ఆ బిర్యానీ కోసం హండీ బి తీసుకుంది మమ్మీ. ఇక మా శైలు స్వీట్ తిన్నా? శైలు బాగుంది, అది సూపర్ ఉందిగా. అది అది బాగుంది. ఇంకా కోవా ఇది కాదు, కలకండ్ బాగుంది, అది కోవా బాగుంది.
ఇది మొన్న కొన్న.
ఇది కోవా కాదు, ఇది మట్కా కుల్ఫీ. ఇది మట్కా కుల్ఫీ, అది కోవా.
లేదు అట్లా కాదు, ఏదైనా గ్లాస్ తీసుకో, 10 గ్లాసులు పోయి.
పొట్టి శైలు వాళ్ళ అన్న పోయి వంట పొయ్యిలో పోయి వండుతారు. మా అన్న సోఫాలో కూర్చొని మరీ వండుతున్నారు.
వంట పొయ్యిలాగా కిచెన్ రూమ్.
వంట రూమ్లో పోయి
వంట రూమ్నే ఎక్స్పర్ట్.
తగినంత ఆయిల్ వేసుకొని,
పల్లవి ఎన్ని గ్లాసులు పెడుతూ
తగినంత ఆయిల్, తగినంత ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు.
పచ్చిమిర్చి కడతావా పల్లవి? ఇది మటన్కి చికెన్కి రెండింటికి సేమ్ రైస్, కాకపోతే ఫ్రైడ్ వస్తాయి అంతే.
అరే దూరం ఉండరా.
పచ్చిమిర్చి
అట్లా ఉల్లిగడ్డలు వేసుకోవాలంట. అట్లా వేసుకొని జర గెలకాలి. మంచిగా ఉన్న ఇల్లుని పొగ పొగ చేస్తారు, ఉబ్బరి ఉబ్బరి అవుతుంది.
బయట గాలి మంచిగా వస్తుంది చల్లగా.
మస్తు వస్తుంది చల్లగా వర్షం పడ్డ టైం.
అలా వేసేసాలా?
ఏంటిదే కొత్తిమీర,
ఓకే, కొత్తిమీర పుదీనా తగినంత వేసుకోవచ్చు.
వేసేసాలా?
కొత్తిమీర పుదీనా,
నేనేమి
వేసేదండి
కొట్టాలా?
అందుకే అట్లే
తగ్గిపోతాం.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
అయితే యాక్చువల్లీ మండి మసాలా కూడా దోలాడినా దొరకలేదు. సో మటన్ బిర్యానీ మసాలా తీసుకుని వచ్చిన.
మండి మసాలా బిర్యానీ కూడా దొరుకుతుందా?
నీకు మండి ఇట్లా చేస్తారా? నీకెట్లా తెలుసానా? ఇట్లా చేస్తారా? నీకేం
నేను సురేష్ అన్న సైట్లో ఒకసారి చేసినాం.
ఎవరు తీసుకోవాలి? ఇక్కడ చూడుర్రి, ఇస్మత్ తీసుకైనా ముందే. ఇస్మత్ కాదు, లావిష్. లావిష్ తీసుకోతే ఏం తినలే, అట్లనే పెట్టే.
ఆనియన్ అవి పచ్చిమిర్చి పలుకుతాయి.
అన్న ఏంటిదన్న అది?
ఇది బిర్యానీ మసాలా.
మనం బిర్యానీ చేస్తలేం కదా మళ్ళీ.
బిర్యానీ కాదు, మటన్ దాంట్లో కొంచెం వేరే మసాలా ఉంటుంది.
అందరు పచ్చిమిర్చి ఏమంటారు, ఇరవటి కాదు, మనం చాకుతో కట్ చేస్తే మనం దాన్ని లేచి కట్ చేస్తాం.
విడగొట్టి వేస్తే అట్లనే.
అట్లనే చేయాలి.
అలాగే
తగినంత కారం పొడి, ఉప్పు వేయద్దు, ఉప్పు వేయద్దు కానా?
హలో, నీకు అది పంపించాను.
ధనియా, జీరా పౌడర్.
ఇంకో గ్లాస్ వాటర్.
అయితే ఆయిల్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసిండు. ఇంకేమేమి మసాలా వేసినావు? ఎన్ని గ్లాసు బియ్యంకి ఎన్ని వాటర్ పోసినావు?
12 గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్కి గ్లాస్న్నర పోస్తాం కదా, 18 గ్లాసులు పోస్తాం.
18 గ్లాసులు. ఓకే. మీరు ఒక బిందె నిండా బియ్యం పోసుకుంటే బిందెన్నర నీళ్ళు పోసుకోరు.
నాకు ఫామ్ మండి కావాలి. ఇప్పుడు అది ఏం మండి అది అంటే?
మండి రైస్ ఇట్నే ఉంటుంది శివ, రైస్
మండి రైస్, మండి ఏం మండి నువ్వు చేసేది ఏం మండి?
అరే నువ్వేమో ఒక పేరు పెట్టేసానా వెంకటన్న?
కొత్త పేరు పెట్టు, వెంకట్ మండి.
వెంకట మండి.
ఫామ్ మండి అంటే ఏమో పొగ్గుల మీద కాలబెడతారు. ఇదేం మండి నాకు అర్థమవుతుంది.
వెంకట్ మండి పొయ్యి మీద చేస్తారు.
ఫ్రైడ్ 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 మండి
హోమ్లీ మండి.
హోమ్ మండి.
కాదు, చికెన్ ఫ్రైడ్ మండి
ఏ హోమ్ మండిరా?
అవును.
కాదు, చికెన్ ఫ్రైడ్ మండి అంటారు.
అది బియ్యం తీసుకురా.
ఏంటిది ఏంటిది?
రాఖీ ఇద్దరు కలిసి చేస్తారట, మీరు తినలేకపోతారు.
మీరిద్దరు చేస్తారా? ఆహా, మంచిగా ఏం చేయాలా?
పొయ్యి అంటే చిన్న
పోయి చెయ్యి చిన్నగా.
పోయి చిన్న
సో మసులుతుంది మంచిగా. అయ్యో బాయిల్ అవుతుంది మంచిగా.
ఏ మసులుతుందా?
మండి మసాలా దొరుకుతుంది అనేది నేను ఫస్ట్ టైం విన్నా. అంటే దొరుకుతుందా?
దొరుకుతుంది.
అయ్యో ఏసీ బాగా
సో బాస్మతి రైస్ నానబెట్టినావు వెంకటవి? ఎంతసేపు నానబెట్టినావు?
ఒక half an hour.
ఏంటి
Half an hour basmati rice నానబెట్టి పెట్టిండు వెంకట్.
3 రోజులే అయింది బాబు.
దాని ముహూర్తం 3 రోజులకే వచ్చేసింది.
మండి కోసమే కొన్నట్టుంది.
దాని ముహూర్తం 3 రోజులకి వచ్చింది.
ఇంకా తక్కువ
ఇట్లా
అంటే చిన్న ఫ్యామిలీకి బాగుంటుంది రా అది.
డీప్ ఉన్నది ఎక్కువ వెడల్పున్నది తేవాలి. బ్లాక్ పెప్పర్ సాల్ట్ వేసి
ఇక ఇట్లా అవుతుంది ముచ్చట. మమ్మీ ఏం చేస్తుంది? మమ్మీ బయట ఉంది. ఇగో మా మరదలు ఈడున్నారు. ఇంకా ఇవాళ ఇది జస్ట్ మేము అంటే ఇంట్లో చిన్న వేసుకుంటున్నాము మండే, అంటే స్పెషల్ మండి వ్లాగ్ లాగా. కానీ ఇప్పుడు డాడీ ఏంటిది
మటన్ సూప్
మటన్ కాలా? అవి అది మేక కాలా?
ఏమో ఎవరిదో.
ఎవరితో అంటావేమే. అయితే డాడీ ఇది చనిపోయిన రోజు 29th వస్తుంది. ఆ రోజు ఆశ్రమంకి వెళ్దాము అనుకున్నాము. కానీ నెక్స్ట్ 2-3 డేస్లోనూ శైలుది శ్రీమంతం అనుకుంటున్నాము. సో రెండు ఒకటేసారి రావడంతో డాడీది అనేది నెక్స్ట్ నాకు ఏదైతే మన ఇన్స్టాగ్రామ్ శ్రీ వినాయక కలెక్షన్ పేజ్ ఉందో అది 50K celebrations డాడీది. మేము ఒక ఆశ్రమంకి వెళ్ళి చేస్తామా. ఏ బాగున్నావు అమ్మో, పచ్చిది అది అంటే
ఇది ఎప్పుడు
కాదు, మళ్ళీ వేరే వాళ్ళకి
చేస్తుంటే వంకలు పెడుతుండు. బయట బాగుంటుందా? ఎప్పటిదో ఫ్రిడ్జ్లో నానబెట్టిన చికెన్ ఉంటుంది.
సరే ఇప్పుడు అన్నటాం కదా, నెక్స్ట్ సండే షో చేస్తాడు.
ఇది
శివ చేసి చూపి.
అది ఎట్లుంది అసలు? సేమ్ మటన్ లెక్కనే ఉంది, అది మాత్రం ఓడిబియ్యం లెక్కనే ఉంది.
కాదు కొడతారా నిన్ను?
మమ్మీ ఓడిబియ్యం తిన్నాను,
మరి పాపం మనం చేసి పెడుతుంటే నాటకాలు.
ఓడిబియ్యం మమ్మీ.
సరే నెక్స్ట్ సండే నువ్వేం చేస్తావు?
నువ్వేం స్పెషల్ చేస్తావు చెప్పు.
నెక్స్ట్ సండే నేను వండ తెప్పిస్తా మీకు తినురి.
వేసి గుద్దుతాం బట్టి.
ఏ కాదు, నెక్స్ట్ సండే అది చెప్తా. నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే ఏం చేస్తా తెలుసా?
పిజ్జా ఏరా శివ, పిజ్జా
ఈ టైంకి ఫుల్ బిజీ ఉంటాం మనం.
ఎందుకు?
కలిపొచ్చా ఇప్పుడు అమ్మ?
డాడీదా శ్రీమంతమా?
కలిపొచ్చా అమ్మ?
శైలు శ్రీమంతం ఉంది నెక్స్ట్ సండే.
ఫుల్ బిజీగా ఉంటాం మనం.
అయితే మా ఉండొచ్చు, ఏమవుతుంది?
ఆ రోజు నువ్వే తినరా? ఆ రోజు
మేము లేడీస్ పని మాకు ఉంటుంది.
మనం ఎందుకు వండుతాం మమ్మీ?
శైలుని రెడీ చేసి గిట్ట నువ్వు ఫ్రీగానే ఉంటావు కదా, ఏమైనా స్పెషల్ చేసి పెట్టు.
మనం ఎందుకు వండుతాం మమ్మీ? హోటళ్ళలో పెడుతురా మనం అనుకుంటాం.
మండి రైస్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
ఎలా
దేనికంటే పెట్టు మసాలా
దానికంటే మసాలా పెట్టు. మంచి పని చేసిన పని.
మీద అది పెట్టుకో. అది ఇది ప్లేట్
ఉట్టి కూర్చుంటే శివకి ఏమేమో థాట్స్ వస్తున్నాయి.
వద్దురా మంచిగా మసాలా.
ఒడి బియ్యము బగారన్నం ఏదేదో అంటుండు.
నువ్వు కూడా అరే కింద పడేస్తావు అన్నీ.
సో శివకి పని చెప్పేసినాము.
అరే ఏ
సో పని పెట్టినాం శివకి. ఇట్లా అయితే సైలెంట్గా పని చేస్తాడు శివ.
ఇట్లా తీసుకొని కింద
గట్ల పెట్టరు. పీస్ పట్టుకో,
పీస్ పట్టుకో.
పెట్టరా, కింద పెట్టి
పీస్ని పట్టుకో.
దగ్గర కాలు జారుతుంది దగ్గర పెట్టుకో.
అన్న ఎట్లా పెట్టిన ఇంతకుముందు?
ఇట్లా వాళ్ళని పెడతారా ఇవి?
కాదు, ఇట్లా ఎవరన్నా పెడతారా? ఏ మమ్మీ, మమ్మీ ఉంటే పట్టుకేది
గట్టిగా కాలు పట్టుకొని పెట్టాలి.
ఇట్లా లేదా మళ్ళా ఇగో ఇటు
అన్నీ అవుతున్నాయి అని.
కాలుతుందమ్మా.
మమ్మీ లేకపోతే ఆగమాగం అంతా మేము.
కాలుతుందంట.
డాడీ ఉంటే ఇప్పుడు గట్టిగా నా కొడుకు చేస్తున్నాను కడపంతా ఖాళీ పెట్టుకొని మరీ కూర్చుంటాడు, ఎందుకంటే వెంకట్ ఫుడ్ చాలా ఇష్టం.
ఇదేం చేస్తుంది?
ఇచ్చే.
అయితే ఇప్పుడు అది అయిపోయిందా వెంకట్ రైస్? ఇప్పుడు నెక్స్ట్ ఏంది?
ఫ్రైడ్ ఆనియన్ చేసినాక చికెన్.
అచ్చా, ఫ్రైడ్ ఆనియన్ ఏమో ఫ్రై చేస్తారు ఇప్పుడు. ఇగో శివ మంచిగా మసాలా పట్టిస్తుండు.
ఏమైనా అవుతుందా?
మన ఇట్లనే ఉంటుంది కదా మండిలా మటన్ తెస్తే.
బాగా నేను చేస్తాను ఇంకా.
ఇగో ఇదే కలర్ ఉంటుంది.
చూడు ఏమో పిల్లగాడు ఊరికే ఎక్కడిస్తుండు.
రైస్ అయిపోయిపోతే
అన్న
అట్లుంటుందా మనకి అది ఇది అది.
మళ్ళీ ఉంటుంది బా.
ఇక ఇప్పుడు ఫ్రై ఆనియన్ చేసేస్తుండు. మా పిల్లల లొల్లి మా పిల్లలకే.
మటన్ మండి రెడీ.
మటన్ మండి రెడీ.
కావాలి మళ్ళీ ఎట్లా అది కావాలి కంపల్సరీ.
మటన్ మండి రెడీ, తినేసేయండి.
పట్టుకో, ఫోటో తీస్తా.
సార్ టేస్ట్ చేయాలి.
ఇక్కడ పెట్టే
ఏ చి
ఇది అయిపోయినాక ఒక్కొక్క ఫ్రై.
శైలి కదా, కొంచెం తినే, మంచిగా ఉంటుంది టేస్ట్. ఏం కాదు కొంచెం.
మా నీకు తినిపిస్తా, నీకు తినిపిస్తా, నీకు తినిపిస్తా, నీకు తినిపిస్తా, నీకు
శివ కొద్దిగా తిన్నాక శైలి పెట్టాలి. ఏయ్
నువ్వే నేనేమనలే.
మొత్తం
పాప మళ్ళీ ఏమంటుంది పల్లె ఇప్పుడు? మళ్ళీ ఏం ఉడకబెడుతున్నావే?
నేనేం చేస్తలేదు, సూప్ అయిపోయింది. ఏమన్నా దానికి సూప్ అంటారా?
సూప్ చేస్తురా? ఇప్పుడు మటన్ ఉడకబెట్టిన వాటర్ తోటి ఇప్పుడు వెంకట్ సూప్ చేస్తాడంట మళ్ళా. వావ్. ఓ శివ, ఈడ వెనక రుద్దిందిరా,
సూప్ అయిపోయింది ఆల్రెడీ.
నువ్వు తినరా.
వెనకలవేంటిది?
అమ్మాయి ఇగో
దండి దండి దండి.
అది పోదు మరక.
ఏమంటే
ఏమంటది?
ముంగట
అయ్యా నేను కాదే శివ, తిను శివ. రాఖీకి
ఏంది?
నల్లి ఒకసారి ఆ బొక్క పట్టుకో శివ, అది ఇట్లా ఇట్లా.
హలో,
ఇగో
వస్తా
వేసేసి.
నేనా?
అవు ఫ్రైడ్ ఆనియన్.
తెస్తా, వస్తున్నా.
చలో ఫ్రైడ్ ఆనియన్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మన చికెన్ మటన్ని అక్కడ పెట్టిరు.
సరే.
సో అవి ఫ్రై చేస్తారు. చికెన్ ఊకనే ఉడుకుతుంది కదా.
అంటే మీకు ఎప్పుడు తినాలనుకున్నా అన్నతోటి చేపించుకొని తినరు,
ఎందుకు
ఆహా ఆహా.
బయటికి తిరగద్దు. ఇంజక్షన్స్ పెడతాం.
ఈ శైలు గట్టి గట్టి ఈ శైలు
ఏంటి?
ఇప్పటిదాకా మొన్న పచ్చిమిర్చి ఉన్నాయా అది అని అడుగుతున్నావు.
మళ్ళీ అలా పచ్చిమిర్చి తీసుకో.
ఎప్పుడైనా తీసుకోపోయారా మీరేమైనా మండికి? ఒక్కసారి తీసుకోపోయి అది బి వెజ్ అక్క, వెజ్.
ఒక్కటే ఒకసారి వన్ బర్త్డేకి
సంవత్సరంలో ఒక్కసారి తీసుకోకపోతే 10 సార్లు తీసుకోపోతారా?
మేము అసలు ఎక్కడికైనా పోతామా శివ?
పెళ్ళై సంవత్సరం కాలేదు,
మమ్మల్ని ఎక్కడికైనా తీసుకుపోతారా శివ మీరు?
మీరు ఎన్నిసార్లు పోతారు సంవత్సరంలో?
నేను నెలకు 3 చేస్తా.
కాదు శివ వెంకటి,
అయ్యో టేస్ట్ చేయి.
ఇది రుద్ది మూతి
శివ ఇది రుద్దే శివ, అంతగానో మసాలా వేస్ట్ చేయకు.
ఏది
దానికి
మొత్తం ఇట్లా తీసుకొని
మస్తు రుత్త శైలి.
ఎవా?
క్యారెట్ నేనే కోసిన.
క్యారెట్ క్రెడిట్ అంతా రాఖీది, రాఖీ కోసేసింది carrot. Decoration credit goes to Shiva, video credit goes to Gautami. అయ్యో మొత్తం అసలు మెయిన్ దీనికి ప్రాసెస్ అందరికి మొత్తం ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ మొత్తం credit goes to Pallavi. Claps claps. ఎందుకంటే వెంకట్ చేయి కింద ఉండి ప్రతి ఒక్కటి టైంకి అందించేది పల్లవి, శైలు. ఏందే?
శైలి కూడా ఎక్కువ ఉంది.
నువ్వే నేర్పించినావా వెంకట్? నీకు పల్లవి నేర్పించినట్టే మండి ఎట్లా వేయాలో?
ముఖం.
ముఖం అట, ఏ ముఖం అద్దంలో వేసుకో. అయ్యో పైసలు ఉన్నాయి, పైసలు దొరికితే దాబెట్టేసుకోవాలరా. రూపాయి ఎందుకు, అది 2 రూపాయలు ఎందుకు? అయిపోయా 400 ఖాతాలో పడ్డాయి.
బ్లాగ్ పెట్టక ముందుకే పైసలు పడ్డాయి.
ఇదా అది
అట్లనే లుక్ మస్తు.
అది ఏమంటారు?
గార్నిషింగ్
మంచిగా.
కాదు, డ్రై ఫ్రూట్, డ్రై ఫ్రూట్.
మండి.
పోలే
ఇప్పుడు ఏడ పెడదాం మనం?
ఈడ
పోలే అదిరిపోలే.
కాదు, మండి ఏడ ఓపెన్ చేద్దాం మనం?
మండి స్టాల్ ఏడ ఓపెన్ చేద్దాం అంటున్నావా?
ఏడ ఓపెన్ చేద్దాం?
లోరీ.
మండి తీసుకురా అన్న, శైలి కరా, ఇది తినిపిస్తా కదా.
శైలిద్దా మండి తీసుకోవాలి అన్నావంట కదా. మైనస్
అరే మైనస్
ఇప్పుడు మాట్లాడు అక్క, ఇప్పుడు మాట్లాడు. అది చూసి
ఏంటిది?
ఒక చిన్న కటోరీ లేదు.
ఇప్పుడు మాట్లాడింది కదా.
శివ ఇప్పుడు మాట్లాడు శివ, ఇప్పటిదాకేమో అన్ను.
ఏంటి?
అంటే ఎట్లుంటుందా అని అన్నావు కదా.
ఇప్పుడు
అక్క బిందంటే
ఏం చేస్తున్నావు అంతా?
గార్లిక్.
వావ్, పాటలు దీనికి వచ్చినాయా? ఆ తెలివి ఉపయోగించింది ఎవరంటారు?
ఇగో.
నేను చెప్తున్నా.
ఇంకా అది ఇంకొకటి ఏమో బయటదేవా? అవును, మండి మంచిగా అయిందా లేదా చెప్తారా? తిని తిని చెప్తారా?
తినాలా?
బాగా తింటాడు.
చలో ఇక తిని చెప్పురి, తిని చెప్పు మమ్మీ, తినరి.
తిను, తిను, తిను.
దొంగతనం చేసి
దొంగతనం చేస్తున్నా అంటే ఏంది అది? రాకి తిని చెప్పురి ఇక.
అందరు పీసులు తింటారు కానీ రైస్ ఎవరు తింటలేరు.
అసలు మటన్ తినచాలి.
పీస్ బాగుంది.
నేను బి తీస్తా, ఇలాకేంచి శామ్కి బి తీసిస్తావు నేను. వావ్,
రైస్ మంచిగా ఉంది,
ఏ మటన్ ఉంది, ఏ మటన్ ఉందిరా?
మటన్ ఉడికిందా?
ఉడకను ఉడక.
మటన్
మంచిగా ఉంది.
ఇగో తీస్తున్నా.
ఇది
मेरा
మమ్మీ లెక్క నీకు అశిగో.
రైస్ ఒకసారి రైస్ కింద అయిందిరా.
అయ్యా, అసి వచ్చిండా?
అరే నువ్వు కింద రైస్ తిందా?
గౌతా, అసి వచ్చిండా?
అసలు లెగ్ పీస్ తీసుకో, పట్టుకో.
అసలు లెగ్ పీస్ పట్టుకొని చూపి.
చూపించు అక్కడ తీరా. ఈడు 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 అసలు మటన్ కోసం అంటే సార్ పట్టుకొని అదితో పట్టుకొని ఇది.
ఏయ్.
అయ్యో మమ్మీ నీకు
తెలంగాణ వాళ్ళు మటన్ అట్లనే తింటారు.
ఏయ్.
మీరు కూడా ఒక్కొక్క పీస్ పట్టుకోండి.
శామ్ అద్విత ముచ్చట్ల తర్వాత ఫస్ట్ తినేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా.
మమ్మీ ఆ మటన్ తీసేమా కింది.
తీసేస్తా.
మటన్ ఈడ మాకు మమ్మీ ఫ్రై చేసి ఇస్తుంది.
ఏ చాలా నీకు
వెంకట్ పల్లవి ఏమో చేస్తున్నారు.
ఏం తినేది?
ఏం చేస్తున్నా?
తినకపోతే కొడతా.
సూప్ తయారు చేస్తున్నారు. మళ్ళీ వెంకట్ పోయాటు. ఇంకా ఏం చెట్టు ఉన్నాయి?
ఆ ప్లేట్ ఇవ్వు.
చికెన్ తింటావా మటన్ తింటావా?
మమ్మీ.
బాగుందా అమ్మ?
మటన్ వేస్తుంది ఇది.
గిన్నె ఎలా? ఒక్క నిమిషం అమ్మ, మమ్మీకి తెచ్చా.
చికెన్.
ఇక మమ్మీ. సో అమ్మ చికెన్ కావాలా పీస్?
వాడు పోసిందిగా ఆ పీస్ వేసి నువ్వు మటన్ వేసుకో శివ, అది
అవు చికెన్ పీస్ అంటే డాడీ.
నాకు కూడా
వేసేసి
టేస్ట్ చేస్తుంది.
చికెన్ పీస్.
తాత దగ్గరికి తీసుకురా. పల్లవి డాడీ దగ్గరికి తీసుకుని తింటున్నావా? తిను.
మైనస్ చాలా
చలో ఇట్లా హడావిడి హడావిడి నడుస్తుంది ఇంట్లో అయితే.
మంచి రోజు ముఖం అనుకుంటా.
మమ్మీ హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
అమ్మా హ్యాపీయా? చలో తిను. చలో అమ్మా
నువ్వు చెప్పు.
ఇందులో ఒక పీస్ వేసేసి ఉడుకుతుంది స్టైల్.
వేస్తున్నా వేస్తున్నా.
ఇదికే మైనస్ తీసుకురా.
రీతు రీతు మంచిగా ఉందా? రీతు తింటున్నావా?
మమ్మీ నా కూడా కొంచెం చల్లియవా?
హ్యాపీయా?
మమ్మీ చికెన్ కావాలి.
ఆమా ఇస్తున్నా, చికెన్ ఇస్తున్నా.
చికెనా?
చికెన్ అయిందా మళ్ళా?
చిల్లీ చికెనా వస్తుంది.
సర్వర్ వెంకట్ శివ సర్వ్ చేస్తుండ అందరికి.
ఎట్లుంది? ఏ పొట్టి
పొట్టి ఎట్లుందంటే డాడీ
అట్లనే ఉంటుంది మొత్తం మసాలా అది నేను.
సూపర్ అంటే అలాగే. మా శ్రీకి అయితే ఏం లేదు, మా రాఖీ పద్ధతిగా కింద వస్తుంది తింటుంది గుడ్ బాయ్ లెక్క. షోను శలితో ఇక్కడ గరం గరం చేస్తున్నా, ఆడ తింటున్నా, నేను తింటా.
చెమటలు చూడి, చెమటలతో చేస్తున్నాను నేను ఇట్లా ఇట్లా దారంగా కష్టపడుతున్నా.
అమ్మా
నాకు చికెన్.
అవుతుంది అవుతుంది.
మమ్మీ గారు నీళ్ళు ఇయ్యవా? కొన్ని నేను తాగుతా.
ఇగో చాలా.
పక్కాడ మటన్ మసాలా ఉంది.
ఏమి ఇదేంటిది ఇది?
సూప్ అది మటన్ సూప్. మటన్ మండి తినే ముందు సూప్ ఇస్తారు అది.
అచ్చా సూపు మండి తినే ముందు ఇస్తారు. కానీ ఇప్పుడు ఇది మసులుతుంది.
కొట్టుండు దాన్ని.
అవునవును, ఇది ఎవరు పెట్టాలా?
మెల్ల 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 గరం
డాడీ దగ్గర.
చేసిండా ఇప్పుడు? వావ్.
అరే జాగ్రత్త పెట్టు.
ఇక మా కష్టజీవి.
కాదమ్మా, రెండు మూడు పీసులు అప్పుడు అది.
ఏ పల్లె మొత్తం మరి పిల్లలు తిని మీరు ఇచ్చిన మాకు ఖతం చేసేస్తా ఇప్పుడు.
పల్లవక్క గౌతమక్క ఇద్దరం కలిసి ఒక మండే ఖతం చేస్తాం.
నేను బి తింటున్నా ఇప్పుడు, నేను బి తింటున్నా తిని అమ్మా.